సాదిక్ సంస్మరణ సందర్భంగా కలవటం ఒకటి. సాదిక్ లేకపోవటం దురదృష్టం. సాదిక్ ఇంకా చాలా కాలం ఉండాలి. ఏ మనిషికైనా రెండు దశలు ఉంటాయి. ముఖ్యంగా సోషల్ మీడియా, ఫేస్బుక్ వచ్చిన తర్వాత మీకందరికీ యాకూబ్ అన్న కానీ మీకందరికీ తెలిసిన సాదిక్ వేరు. రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై ఆరో తారీఖున మా ఇద్దరి తొలి పరిచయము కిల్లా మైసమ్మ దగ్గర మొదటిసారి కలిసి ఉన్నాము. రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగు ఇరవై ఆరున కలిసాం. ఇరవై ఎనిమిది నేను అమెరికాకి వెళ్తా ఉన్నాను, ఎప్పుడు వస్తానో తెలియదు. కానీ ఇక్కడ ఉన్నదానికన్నా అమెరికాలో ఉన్నప్పుడే మా ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలో ఉన్న వాళ్ళందరితో మాట్లాడే సమయం కంటే మేమిద్దరం, నేను అమెరికాలో ఆయన ఇక్కడున్న మాట్లాడుకున్న సమయమే ఎక్కువ ఉంది. ఒక బుక్ స్టాల్ వాసిరెడ్డి వేణుగోపాల్ నాకు అంత ముందుగా ఒక ఐదారు నెలలుగా పరిచయము. వాసిరెడ్డి వేణుగోపాల్, సాదిక్, శివారాచర్ల రెండు వేల పద్నాలుగు ఆగస్టు నుంచి ఒక రెండు వేల పదహైదు జూన్ జూలై వరకు ఒక ఉత్సవం. వీళ్ళు ఎక్కడుంటే అక్కడ ఒక ఒక వసంతోత్సవం లాగా ఉంటుంది, హంగామా ఉంటుంది, జనాలు కలుస్తారు, మాటలు ఉంటాయి. ఇంకా సాదిక్ ఉంటే మాటల స్థాయి దొరిపోయి పాటల్లోకి వెళ్ళిపోతారు, పద్యాల్లోకి వెళ్ళిపోతారు. ఆయన ఆయన ఎవరో తెలుసుకోవాలన్న ఆసక్తితో అందరూ వచ్చారు. మీ పేరు మాకు ముందే తెలుసు కదా, మనిషిని ఇప్పుడు చూస్తున్నాం కదా, అలాంటి వాతావరణాన్ని సోషల్ మీడియాలో క్రియేట్ చేశాము. నేను ఎన్ని ఊర్లు వెళ్ళానో సాదిక్ అన్న అన్ని ఊర్లు పోయాడు. మా ఇంటికి వెళ్ళాడు, మా అత్తగారింటికి వెళ్ళాడు, నా స్నేహితుల వాళ్ళకి వెళ్ళాడు. రాయలసీమలో సాదిక్ అన్న పోని అడవి కానీ, ఒక పాత పురాతనమైన గుడి కానీ, ఒక వాటర్ ఫాల్ కానీ లేదంటే ఆశ్చర్యపోకండి. ఆయన జీవితంలో చూసినవన్నీ కూడా యాభై సంవత్సరాలు కరెక్ట్గా రెండు వేల పద్నాలుగు ఆయనకి యాభై సంవత్సరాలు. యాభై సంవత్సరాలు నేను చెప్తాను అన్న, నీకు మళ్ళీ యవ్వనం వచ్చిందే, నీకు ఇప్పుడు ఉత్సాహం వచ్చింది, జీవితంలో ఇంతకాలం నువ్వు ఎట్లనో నాకు తెలియదు, కానీ మా అందరికంటే ఎక్కువ ఉత్సాహం వచ్చింది మాకు. నాకు అప్పటికి ముప్పై నాలుగు ముప్పై ఐదేళ్ళ వయసు, కానీ తెలియని పెద్దరికం నా మీద పడింది. నీ అంత ఓపెన్గా నేను మాట్లాడలేకపోతున్నాను, నీ అంత చొరవ తీసుకొని చెప్పలేకపోతున్నాను, కానీ నువ్వు ఈరోజు చెప్తే చెప్తాడు, శివ నువ్వు ఇంద్రనాథ్, నువ్వు ఇంద్రలాంద్ లాంటి వాడివి అని ఒక మాట అన్న రోజు నేను ఒక రకమైన ఎమోషనల్గా ఏడ్చాను మొదటిసారి. ఇంద్రనాథ్ అనే పేరు నీకు గుర్తుండటం, నువ్వు నన్ను దాంతో పోల్చటం, ఆ ఇంద్రనాథ్ ఎవరో నాకు ఆ గొప్పతనం మీద నాకు తెలుసుండటం అలా మన ఇద్దరికి కలిపింది. శ్రీకాంత్ శరత్ చంద్ర పుస్తకంలో శ్రీకాంత్ మిత్రుడు ఇంద్రనాథ్ సాహసోపేతమైన మిత్రుడు, నువ్వు నీ మిత్రుల కోసం చెప్పిన రోజు ఆ ఆ మాట మా ఇద్దరిని మానసికంగా మా ఇద్దరు వేవ్లెంత్ని కలిపిన దగ్గర నుంచి ఆయన ప్రత్యక్షంగా తిరుగుతాడు, నేను పరోక్షంగా ఉంటాను. ప్రతి పోస్టులో రాస్తాడు, నడిచేది నేనైనా నడిపించేది శివ, నేను ఎక్కడ నడవాలో, ఎవరిని కలవాలో, ఎక్కడ పంచాలని ఆయన ఆయన అమెరికా రాత్రిలో కూర్చొని నాకు ప్లానింగ్ చేసి మేము ఉదయం లేసేసరికి మాకు పెడతాడని చెప్తాడు. తోపుడు బండి ఆలోచన రెండు వేల పదహైదు రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో చివరిలోనే హైదరాబాద్ బుక్ ఫెయిర్ తర్వాత విజయవాడ బుక్ ఫేర్కి వెళ్ళారు, వీళ్ళిద్దరు వెళ్ళారు వాసిరెడ్డి పబ్లికేషన్ ద్వారా. వీళ్ళప్పటికి ఇంకా తోపుడు బండి రాలేదు. వాళ్ళు రిటర్న్ వస్తూ మేము ముగ్గురం కొన్ని రోజులు కనీసం నాలుగైదు గంటలు మాట్లాడతాము మాట్లాడుతూ మనం ఏదో చేయాలనుకున్నప్పుడు ఆ రోజు సాదిక్ అన్నది తోపుడు బండి పెడదాము, ఇలా తీసుకెళ్దాం, ఆలోచన బాగుంది. మరి వాసిరెడ్డి మీరేం చేస్తారు, మీ ముందు గౌరవం చూపించాలి కానీ పేర్లతో మాట్లాడుకునే చొరవే ఉండేది. ఇంకా చెప్పంటే సాదిక్ ఎక్కువ అన్న అన్న అనేవాడు, నేను సాదిక్ అని ఆయన అనలేని, చిన్నపిల్లలు అన్న అంటే ఆయనకు అలవాటు. అదే ఏం చేస్తావు, శిథిల కవిత్వం అని ఒకటి పెడదాము, తోపుడు బండి శిథిల కవిత్వం అని ఒకటి తీసు ఇవి రెండు తీసుకురావాలనుకున్నాము. తోపుడు బండి సక్సెస్ అయింది, ఆలోచనలు వచ్చినాయి, కానీ ఆలోచన అమలు చేసింది, భారాన్ని మోసింది సాదికన్న. సాదికన్నతో పాటుగా ఎంతోమంది హైదరాబాద్లో కానీ ముఖ్యంగా రెండు వేల పదహారులో వంద రోజులు వెయ్యి కిలోమీటర్లు హైదరాబాద్ నుంచి వరంగల్ వరకు చంద్రపన్నాలని వెనక ఉన్నాడు, ఆయన ఉన్నాడు ఆ యాత్రలో ఎక్కువ రోజులు పాల్గొన్నాడు. తర్వాత వెంకట్ గౌడ్ ఉన్నాడు, రామ్ జొన్నలగడ్డ, చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు, చాలా మంది చేస్తున్నారు. అంటే తను శ్రమను మించి కూడా మనం ఈరోజు ఒక సభకు రావటానికే చాలా ఏం పోతాం లేదు చూస్తాం అనుకుంటాం కాదు కదా, ఓపిక చేసుకొని ఎండల్లో నడకల్లో ఎక్కడ కూడా నిద్రపోవడానికి గవర్నమెంట్ స్కూల్స్ లేదు తప్పితే ఎక్కడ అవకాశాలు లేదు, మన స్కూళ్ళల్లో తినాలి, బయట తినాలి, ఖర్చు తక్కువ పెట్టుకోవాలి, ఫండ్స్ తీసుకోకూడదని కూడా నేను పెట్టిన ఫస్ట్ రూలు సాధికన కూడా అన్నాడు. మనము ఈ యాత్రకి ఎవరి దగ్గర ఫండ్స్ తీసుకోకూడదు, ఎంత కొంత మనం పెట్టుకోగలుగుతామని చెప్పి ఆ యాత్ర మొత్తాన్ని కూడా సొంత ఖర్చులతోనూ ఈ అయిన ఖర్చును కూడా మినిమం ఖర్చు రోజుకి ఎక్కడ కూడా వెయ్యి రూపాయలు కూడా దాటకుండా కూడా చేసుకుంటూ వచ్చారు. అది చేసిన తర్వాత కొన్ని వేల మందికి దాని ఇన్స్పిరేషన్ అర్థమైంది. అంతకుముందు తోపుడు బండి ఒక అంటే మీకు రకరకాల తెలిసిందే, దీన్ని షో ఐటమ్ అనుకున్న వాళ్ళు ఉన్నారు, ఇది ఎంతకాలం నడుస్తుంది, ఎన్ని వీధులు నడుస్తుంది అని ఫేస్బుక్లో పెట్టిన వాళ్ళు ఉన్నారు, సాధికన పోస్ట్లో కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆయన వంద రోజులు వెయ్యి కిలోమీటర్లు అని చెప్పి హైదరాబాద్ నుంచి వరంగల్ వరకు దాన్ని తీసుకెళ్లారో, హైదరాబాద్ వరంగల్ నేరుగా పోతే నూట ఎనభై రెండు వందల కిలోమీటర్లు, కానీ వెయ్యి కిలోమీటర్లు దాన్ని తిప్పాలంటే ఎంత రూట్ మ్యాప్ చేస్తాం, ఎంత దూరం తీసుకెళ్దాము, ఎక్కడ కూడా వెళ్ళిన దగ్గర మళ్ళీ తిరిగి రాకుండా చేసుకుంటూ అంత శ్రమ చేసేవారు. అందరూ ఇన్స్పైర్ చేయడం మొదలుపెట్టారు, పుస్తకాలు కాంట్రిబ్యూట్ చేయడం మొదలుపెట్టారు, ఆ తర్వాత వాళ్ళ ఊర్లకు తీసుకెళ్ళడం. అట్లా ఆయన తనను తను మార్చుకున్నాడు. కొత్త సాదిక్. సాదిక్ని ఎప్పుడంటారు, నువ్వు ప్రవాహం అనా, నువ్వు ఎక్కడ ఉంటావో ప్రకృతి ఇచ్చిన సీజన్లో కాదు, నువ్వే సృష్టిస్తావు. వర్షాకాలం నువ్వే తెచ్చుకుంటావు, నీ వసంతాన్ని నువ్వే తెచ్చుకుంటావు, నీ చలికాలం నువ్వే తెస్తావు, నీ గ్రీష్మం నీకే వస్తుంది, నీ హేమంతం నీకే వస్తుంది, నువ్వే ఒక ప్రకృతిలాగా మారిపోతున్నావు, కొంచెం జాగ్రత్త పడు. ఆయనకు ఆ రోజు ఆరోగ్యంగా నాకు తెలుసు కొంత, ఎందుకంటే నే మేము ఇద్దరం చాలా డెప్త్గా మాట్లాడుతూ ఉంటాము. కొన్నిసార్లు ఉషావది నాకు కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది, ఏంది ఎన్ని గంటలు మాట్లాడుకుంటున్నారు రాత్రుల్లో నిద్రపోకుండా అన్నట్టుగా ఉంటుంది. అక్కడ మావిడకు కూడా ఇబ్బంది అనమాట, ఏంది మీరు ఎంతకాలం మాట్లాడుకుంటారు, అమెరికాలో ఉన్నారు ఇద్దరు ఇండియాలో ఉన్నట్టుగా ఉండేది. చెప్తూ వచ్చాను. నా బలవంతం మీద ఇక్కడ రెండు మూడు సార్లు వచ్చి యశోదలో చూపించారు, కపాడియాలో టెస్ట్ చేయించారు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కానీ మరణం అనివార్యం జరిగింది. మరణము మరణించకూడదు. మరణంలో కూడా సాదిక్ తన ముద్రను, తన జీవితం, నేను చెప్పిన యాభై ఏళ్ళ తర్వాత సాదిక్ వేరు, యాభై ఏళ్ల ముందు మీకు తిరుపతిలో ఉదయం ఉదయంలో తెలిసిన సాదిక్ వేరు, వశిష్ఠ కౌముది మ్యారేజ్ బ్యూరోలో తెలిసిన సాదిక్ వేరు, సోషల్ మీడియాలో సాదికే తన అస్తిత్వంగా నిలబడిపోయాడు. తన అస్తిత్వాన్ని తోపుడు బండిగా మార్చుకున్నాడు. తన కార్యక్షేత్రాన్ని కూడా వైశాల్యాన్ని తగ్గించుకొని కేంద్రీకృతం చేసుకుంటూ కల్లూరు, తను పుట్టిన ప్రాంతం కల్లూరుకి, వరంగల్ని వదులుకొని ఉషా వదిన అక్కడ ఉన్నా కానీ లేదు నేను ఈ ఊర్లో కొంత చేయాలనుకుంటున్నా, ఈ చుట్టుపక్కల ఉన్న మా గిరిజన బిడ్డలు చేయాలనుకుంటున్న ఉద్దేశంతో కల్లూరు చుట్టుపక్కల తన కార్యక్షేత్రాన్ని పెట్టుకోవటం వల్ల అక్కడ చాలా ఉపయోగకరం. తను చేసే సహాయాన్ని అక్కడక్కడ చల్లినట్లు కాకుండా మొత్తాన్ని ఒక చోట కేంద్రీకృతం చేసి ప్రతి స్కూల్కి, ప్రతి అవసరార్థాన్ని ప్రతి విద్యార్థికి చేయటం వల్ల ఈరోజు సాదిక్ ఆయన సార్థకత సార్థకత వచ్చింది. సాదిక్ అంటే ఈరోజు కూడా ఉస్మానియా కాలేజీలో విద్యార్థి నాయకుడు. ఇక్కడ హిందీ పాటలు, ఆయన పాడిన హిందీ పాటలు, ఆయన చెప్పే కవిత్వాలు ఇవే కాదు, నేను కూడా చెప్తుంటాను, అన్న ఎట్లా చేసినావు నువ్వు వైదీశ్వరం వైదీశ్వరం నాడి దాంట్లో పోయి రెండు నెలలు ఉండొచ్చాడు ఆయన. నీకేం పని ముప్పై ముప్పై రెండేళ్లలో పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఎందుకు పోయినావు? మనం ఏం మాట్లాడినా ఆయన ఏదో ఒక సందర్భంలో ఆ ప్రాంతానికి పోయి ఉంటాడు, ఆ మనిషిని కలిసి వస్తాడు. అది నాకు పెద్ద ఇన్స్పిరేషన్. నా జీవితంలో కూడా నేను ఏం కోరుకుంటానంటే, మనకంటూ తెలియని మనిషి, నీకు నేను పరిచయమైనప్పుడు మన ఇద్దరి మధ్యలో ఒక్కడన్నా కామన్ ఫ్రెండ్ తెలిసిన మనిషి ఉండాలి. నువ్వు నేను ఒక ఊరి గురించి మాట్లాడుకున్నప్పుడు కనీసం ఆ ఊరికి ఒక యాభై కిలోమీటర్ల దగ్గర పోవాలి. ఇదంతా ఆయన యాభై ఏళ్ళ కింద సాధించాడు. ఆయన చూసినప్పుడు నేను నేను అంతర్గతంగా అనుకున్నది అనమాట, ఇట్లా ఉంటేనే కదా విస్తారంగా మనకు మన వాయిస్ కానీ మన ఆలోచన కానీ తెలిసేదని. అన్న ఈ సభ ఏర్పాటు చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. పుస్తకాన్ని తీసుకొచ్చినప్పుడు సోషల్ మీడియా తరఫున, ఇక్కడ సోషల్ మీడియా నుంచి ఎక్కువ రిప్రజెంటేషన్ లేదు, కానీ నా ఉద్దేశంలో స్వా సాదిక్ సెకండ్ హాఫ్ జీవితం మొత్తం సోషల్ మీడియా జీవితమే. సోషల్ మీడియా తరఫున మేము కూడా బాధ్యత తీసుకొని మా కంట్రిబ్యూట్ చేస్తున్నాము. జోహార్ సాదిక్ అన్న.